Audio Jungle. Audio Jungle.
News A P and Telangana రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe Surya. Please subscribe Surya News. Surya News.
కోదండరామాపురంలో భారీగా ర్యాలీ నిర్వహించిన కాంగ్రెస్ శ్రేణులు. సూర్యాపేట జిల్లా మునగాల మండలం కోదండరామాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పెద్దలు, పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొని జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఊరు మొదటి నుండి చివరి వరకు ఎంతో ఉత్సాహంగా జై కాంగ్రెస్, జై ఉత్తమ్ పద్మావతి, జై ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటూ ప్రజలు హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
నాగార్జున సాగరు కోదాడ మిర్యాలగూడ కాంగ్రెస్ కే జై అన్నది సకల జనం కూడా. హుజూర్ నగరు దేవరకొండ సూర్యాపేట మంగుమని మ్రోగుతుంది కాంగ్రెస్ పార్టీ మాట. నాడు కాదు నేడు కూడా నల్లగొండ జిల్లా పల్లె మండల్ టౌను కాంగ్రెస్ పార్టీ కిల్లా. ఇందిరమ్మ రాజీవులు ఇచ్చిన ప్రాణాల గుర్తు. జై జై జై.
హస్తం గుర్తుకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే. Thank you, thank you అందరికీ.
D J D J D J.
దాడులెన్ని జరిగిన గాని గడువలే ఎత్తుకు ఎదిగాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే.